హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. బుధవారం రోజైతే వినాయకుడికి అయితే ఈ విధంగా బెల్లం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అయితే ఒక వారము లేదా 3 వారాలు లేదా 5 వారాలు లేదా 9 వారాలు లేదా 11 అలాగా వారాలు అయితే చేసుకుంటారండి. నేనైతే 5 వారాలు అని అనుకున్నాను. ఈ విధంగా వినాయకుడికి అయితే బెల్లం దీపం పెట్టుకుంటున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ విధంగా గణపతి పూజకి అయితే పువ్వులను అయితే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇవి గన్నేరు పువ్వులు అంటారు. ఇవి ఎర్ర గన్నేరు ఉంటాయి, ఇవి గులాబీ కలర్ గన్నేరు పువ్వులు. అదేవిధంగా మందార పువ్వులు అండి. మందార పువ్వులు అంటే వినాయకుడికి ఎంతో ఇష్టము. తర్వాత గరిక, ఈ విధంగా గరికనైతే నేను రెడీ చేసుకున్నాను. ఈరోజు బుధవారము, వినాయకుడికి అయితే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వినాయకుడికి ఈ పువ్వులతో పూజ చేసుకొని బెల్లం దీపం పెట్టుకున్నట్లయితే మనం అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి, ధర్మబద్ధంగా ఉన్నట్లయితే. వినాయకుడికి అయితే ఈ విధంగా ఎర్రని మందారాలతోనూ ఈ విధంగా గన్నేరు పువ్వులతోనైతే అలంకరించుకున్నాను. స్వామివారికి రెండు వైపులా కూడా ఈ విధంగా గరికనైతే పెట్టుకున్నానండి. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టము. మన దగ్గర గరిక ఎక్కువగా ఉంటే ఈ విధంగా రెండు వైపులా కూడా గరికనైతే పెట్టుకొని నేనైతే ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా ఒక ప్లేట్ని పెట్టుకొని ఇందులో గరికనైతే వేసుకోవాలండి. వేసుకొని దీంట్లో వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా గరికనైతే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత నా దగ్గర ఈ విధంగా చిన్న విగ్రహం అయితే ఉంది వినాయకుడిది. ఈ విగ్రహాన్ని అయితే ఈ గరికలో పెట్టుకోవాలి. పెట్టుకొని పూజనైతే చేసుకోవాలి. బెల్లం దీపం పెట్టుకోవడానికి అయితే ఈ విధంగా ఒక ప్లేట్ని అయితే తీసుకొని గంధంతో కుంకుమతోని ఈ విధంగా బొట్టును అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో కూడా గరికనైతే వేసుకోవాలి. ఈ పూజకైతే గరిక ఎక్కువ ఉండాలండి. ఈ గరిక మనకి దొరుకుతుంది. ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకున్నాను. దీపాలు పెట్టుకోవటానికి కూడా ఒక ప్లేట్ని తీసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా బెల్లం దీపాలను అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఉంటాయి బెల్లం దీపాలు. ఇవైతే మనం చక్కగా ఇగోండి ఈ విధంగా ఉంటాయి. వీటిని మనం హోల్స్ పెట్టేసి ఉంటాయి కాబట్టి చక్కగా మనం అయితే బెల్లం దీపాలు వెలిగించుకోవచ్చు. ఇవైతే నేను డిమార్ట్లో తీసుకున్నాను, గజపతినగరంలో. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఉన్నాయి. ఇందులో బోల్డ్ అంటే వైట్ బెల్లం అయితే బ్లాక్గా ఉన్నది ఉంది, తర్వాత కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి. మీకు ఏది నచ్చితే తీసుకోండి. ఈ విధంగా ఈ మూడు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా బెల్లం అచ్చులు అంటుంటాయి. ఇగో ఈ విధంగా హోల్ అయితే ఉంటుంది. ఇందులో మనం ఆయిల్ కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని ఒత్తులను అయితే వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇదైతే ఎక్కువసేపు అయితే వెలగదు. మనం అష్టోత్తరం చదువుకుంటాం అనే టైంలోనూ ఈ దీపాలను వెలిగించుకొని అష్టోత్తరం అయితే చదువుకోవాలి. ముందుగా మనమైతే రెడీ చేసి పెట్టుకున్న ఈ రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలండి. లాస్ట్లో ఆ బెల్లం దీపాలను అయితే వెలిగించుకోవాలి సంకల్పం చెప్పుకొని.
ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత ఈ విధంగా తెల్ల జిల్లేడు అయితే ఉంటాయండి. తెల్ల జిల్లేడు అంటే వినాయకుడికి ఎంతో ఇష్టము. ఈ విధంగా తెల్ల జిల్లేడు పువ్వులను అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత నేను ఈ విధంగా బెల్లం దీపాలను అయితే రెడీ చేసుకున్నాను. అష్టోత్తరం చదువుకున్నప్పుడు మాత్రమే ఈ దీపాలను అయితే వెలిగించుకుంటానండి. ఈ దీపాలకైతే గంధము కుంకుమ పెట్టుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్నాను స్వామివారిని అయితే. ఇప్పుడు ధూపాన్ని అయితే సమర్పించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి. ఈ ధూప్ స్టిక్లు తీసుకొని చక్కగా వెలిగించుకుంటే బాగా ఇవైతే ఇదవుతాయండి. ఈ విధంగా స్వామివారికి అయితే ఈ విధంగా జంజం అయితే వేసుకోవాలండి. దూదునైతే తీసుకొని ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే అష్టోత్తరం చదువుకోవాలి. ఇప్పుడు ఈ 3 దీపాలను కూడా వెలిగించుకొని విఘ్నేశ్వర అష్టోత్తరం అయితే చదువుకోవాలి. ఈ విధంగా వినాయకుడి పూజ అయితే చేసుకున్నానండి. బుధవారం బుధవారం కూడా ఈ విధంగా బెల్లం దీపాలను పెట్టుకొని ఈ విధంగా గరికతో పూజ చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అయితే ధర్మబద్ధంగా ఉండాలి. ఇన్ని బుధవారాలను అనుకొని ఈ పూజనైతే చేసుకోండి. 3 లేదా 5 లేదా 7 లేదా 9 లేదా 11. నేనైతే ఈ విధంగా వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా వినాయకుడికి అయితే పూజ చేసుకొని అష్ట ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత కామెంట్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో చేయటానికైతే బూస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో ఏమైనా లోపాలు ఉంటే చెప్పండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.